తను చేసింది కేవలం ఒకే ఒక్క ఖర్చు, కానీ జీవితాంతం అప్పుల్లో కూరుకుపోయాడు. ఒక చిన్న ఖర్చు, అది ఒక్కసారి చేసిన తప్పు, జీవితాంతం మోసం చేసినట్లయింది. అప్పులు, వడ్డీలు, బ్యాడ్ లక్, ఇలా తన జీవితం కూరుకుపోయింది. ఇది కథ కాదు, ఇది నిజం. రవి మానవ సంబంధాల్లో చాలా నమ్మకం ఎక్కువ. ఒక స్నేహితుడి పెళ్లికి తను ఒకటి పాయింట్ రెండు లక్షలు క్రెడిట్ కార్డు మీద ఖర్చు చేశాడు. తర్వాత అది క్లియర్ చేసేస్తా అన్నాడు. కానీ అదే ఖర్చు అతని జీవితంలో పెద్ద బాధ్యతగా మారిపోయింది. అప్పు తీసుకోవడం మొదలు, మొదట ఈఎంఐలు, తర్వాత పర్సనల్ లోన్స్, ఇలా వడ్డీ రేట్లు పెరుగుతూ పోయాయి. కొత్త అప్పుతో పాత అప్పు తీర్చే ప్రయత్నం చేసేవాడు. ఇది మనం డెట్ సైకిల్ అంటాం. బయటపడడానికి చాలా మందికి కొన్ని సంవత్సరాల సమయం పట్టచ్చు. ఈ లోన్ బంధనంలో మనసు నలిగిపోతూ ఉంటుంది, ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది, తక్కువగా మాట్లాడడం, ఫ్రెండ్లీగా మాట్లాడడం, ఇలాంటివన్నీ కోల్పోతాం. అప్పుడు మళ్ళీ ఖర్చులు పెరిగిపోతాయి. మానసికంగా ప్రతిరోజు ఒత్తిడి పెరుగుతూ వస్తుంది. ఒకరోజు ఉద్యోగం పోయింది, బ్యాంక్ నుంచి ఫోన్ వచ్చింది. రవి కుప్పకూలిపోయాడు. కానీ అదే రోజు అతనికి నిజమైన బుద్ధి వచ్చింది. ఖర్చు చేసే ముందు ఆలోచన చేస్తేనే మన భవిష్యత్తు ఉంటుందనేది రవికి ఆ రోజు అర్థమైంది. అప్పు అవసరమైతేనే తీసుకోండి, కానీ చేసే ముందే ఆలోచించుకోండి. పెద్ద ఖర్చు అంటే మాత్రమే కాదు, అనవసరమైన ఖర్చు కూడా అప్పు ఉత్పత్తి అని గుర్తుంచుకోండి. మన భవిష్యత్తును మనమే కాపాడుకోవాలి. ఇలా ఇలా ప్రతిదానికి అప్పులనే ఆలోచనల్లో జీవితాన్ని సర్వనాశనం చేసుకోకుండా ఉంటారనే మా ఈ చిన్న ప్రయత్నం. ఈ వీడియో పది మందికి ఉపయోగపడుతుంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. That's it all today for guys. మరో నిజంతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.